హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా సబ్స్క్రైబర్లందరికీ నన్ను సపోర్ట్ చేసినందుకు thanks అన్న. అందుకని చెప్పి కొంతమంది వీడియోలు ఏమడుగుతారు అని అంటే, అన్న డైరీ ఫామ్ పెడితే లాభమా నష్టమా అని అడుగుతారు. అంటే డైరీ ఫామ్ ఎక్కువ శాతం అయితే లాభాలే ఉంటాయన్న, కానీ నష్టం అయితే ఏం రాదు నాకు తెలిసి. కానీ దాంట్లో కష్టాలు మాత్రం అనగబట్టి ఉంటాయి. అవి నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే అవి తెలియకుండా వస్తారు ఏముంటుంది అని. ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇంతకుముందు నేను పెట్టిన వీడియోలో చూడండి, నా షెడ్ ఎంత నీట్గా ఉంటున్నదో మీకే తెలుస్తుంది. ఇగో చూడండి, వర్షాకాలం వస్తే నీళ్ళగా ఎంత ఇబ్బంది ఉంటుందని ఎప్పుడు అనుకోలేను అన్న. ఇక చూడండి ఎంత నీట్గా చేయి షెడ్. ఇవి అయితే ఇక చూడండి ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే, ఇక చూడండి ఫస్ట్ తెస్తే ఎట్లా షెడ్ నీట్గా ఉంచుకోవాలనేది ఎంత నీట్గా చేయన్న. ఇప్పుడు ఏమైతుందంటే ఈ పెండ ఇలా ఎట్లా వేసాయంటే మొత్తం వాటర్. ఇక చూడండి రేకులకు మొత్తం కొట్టేస్తున్నాయి. అసలు బర్రెని ఎన్నిసార్లు కడుగు నీట్గా అస్సలు ఉండయి. ఇక పెద్ద షెడ్లలో ఏంటంటే వాళ్ళు మోటార్స్ అవి పెడతారు, నీట్గా అవుతుంది. కానీ ఇవి ఏం చేస్తాయంటే నీళ్ళు తాగినా తాగకున్నా, ఇక నీళ్ళు చూడండి, నీళ్ళు ఇలా వాన పడుతున్నది కాబట్టి వర్షానికి మొత్తం ఖరాబ్ అయితేనే ఉంటాయి. ఇక బయట చూడండి వర్షం పడుతుంది. వర్షం పడ్డా ఎండ కొట్టినా ఏమైనా సరే డైరీ ఫామ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా డైరీలోనే ఉండాలి. ఎందుకంటే అవి పొద్దున మనకు వర్క్ ఉంటుంది. ఒకవేళ ఏ వర్షం పడుతుంది ఒక గంట అయినాక పోదాము, లేదంటే జర సేపు అయినాక ఒక అర్ధ గంట అయినాక 2 గంటలు అయినాక పోదాం అన్నట్లు అంటే డైరీ ఫామ్ లాస్ అవుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇగో చూడండి, కష్టాలు బాగానే ఉంటాయి అన్న డైరీ ఫామ్లో. కష్టాలు లేకుండా మాత్రం లాభం రాదు. ఇగో చూడండి ఇవి ఈ జిబ్బు అంటే ఇంత ఖరాబ్ ఉంటుంది. ఇగో వాన పడుతూనే ఉన్నది, పెండ తీస్తూనే ఉండాలి, అవి వేస్తూనే ఉంటాయి. టాయిలెట్ ఎంత సాఫ్ చేయి టాయిలెట్ పోస్తూనే ఉంటాయి, షెడ్ అంతా ఖరాబ్ అయితేనే ఉంటుంది. ఓపిక ఉంటేనే దిగాలన్న ఇంట్లోకి. ఇక చూడండి మీరే, నేనైతే ఉంటే క్రియేట్ చేసేది చూపిస్తలేను కదా, నా షెడ్ ఎట్లుందో మీకు చూపిస్తున్నాను. నా దగ్గర ఇప్పుడు 4 బర్రెలు ఉన్నాయి. ఆ 4 బర్రెలకి ఎంత పోయి షెడ్ వేసినా షెడ్ ఎంత ఖరాబ్ అవుతుందో, నేను ఎంత నీట్గా చేస్తాను. నేను నీట్గా చేసేది ఇలా పెడతాను, రోజు 2 సార్లు నీట్గా చేస్తాను. అయినా కానీ ఇంతకుముందు అంటే నీట్గా ఉంటుండే, అసలు ఎంత ఆరిపోయి ఉంటుండే, అక్కడ సైడ్ ఉందా అట్లా ఆరిపోయి ఉంటుండే. ఇప్పుడు మొత్తం చూడండి ఎట్లా అయిందో. వర్షం పడితే మొత్తం నీళ్ళు మొత్తం లోనికి వస్తున్నాయి, మొత్తం షెడ్ అంతా ఖరాబ్ అవుతుంది అసలు. ఇగో ఇప్పుడైతే 2 పిల్లలు ఉన్నాయి నా దగ్గర. ఓపిక ఉండాలన్నా, ఇంట్లో చాలా ఓపిక ఉండాలన్నా. నేను ఇక షెడ్ పెట్టి వేరే ఎవరినో లేబర్ను పెట్టుకుంటా అంటే మాత్రం లాస్ అవుతుంది. ఎందుకంటే ఈ 4 బర్రెలకు లేబర్లను పెట్టుకుంటే మనం, మీరు ఎన్ని బర్రెలు తెచ్చినా ఒక 5-6 బర్రెలు ఎక్కువ ఉంటే లేబర్ని పెట్టుకుంటే బాగా. ఈ నలుగురు ఇప్పుడు 4 బర్రెలు పెట్టుకొని నేను మెయింటైన్ చేయలేకపోతే లాస్ అన్న. అందుకే నాకు ఇప్పుడైతే ప్రజెంట్ 3 బర్రెలు పాలిస్తున్నాయి నాకు, అవి నేనే మెయింటైన్ చేస్తున్నా. షెడ్ గిట్ల నేనే నీట్గా చేసుకుంటా, అన్నీ వీటికి సంబంధించి అంతా నేనే చేసుకుంటా. అంటే మీరు డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే నువ్వే సొంతంగా చేయాలి, ఎవరిని నమ్ముకునవద్దు. ఇగో ఒక దిక్కు నూకుతుంటే ఒక దిక్కు గలీజ్ చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే వర్షాకాలం వెదర్ మొత్తం చల్లగా ఉంటుంది కాబట్టి వాటికి టాయిలెట్ వస్తూనే ఉంటుంది, పోస్తూనే ఉంటాయి అన్నమాట, ఖరాబ్ అయితేనే ఉంటుంది. ఈ పెండ ఇట్లంగా గట్టిగా రాదు, మొత్తం లూజ్, అంటే వాటర్ ఎట్లా కొడుతుందో అట్లా కొడుతుంది పంపు కొట్టినాడు. ఓపికతోని చేస్తా అంటే లాభం ఉంటుందన్న. నష్టాలు ఇలా అట్టనే ఉంటాయి. మనం ఏదైతే నీట్గా చేయలేమంటే వీటికి ఇలా రోగాలు వస్తుంటాయి, ఖరాబ్ అవుతాయి. అంటే బురద నుంచి వచ్చే రోగాలు మస్తు ఉంటాయి అన్న. షెడ్ నీట్గా లేనప్పుడు వాటికి రోగాలు వస్తూనే ఉంటాయి.
మనం ఎంత నీట్గా మెయింటైన్ చేస్తే అంత బాగానా. ఇక చూడండి మీరే, నేను ఏం చెప్తున్నానంటే డైరీ ఫామ్ పెట్టడం వల్ల లాభాలు ఉంటాయి, నష్టాలు అట్టనే ఉంటాయి. కానీ పని ఇట్లా అంతకు మించి ఉంటుంది. లాభాలు ఎట్లుంటాయో పని ఇలా అంతకు మించే ఉంటుంది అన్న. ఏదో కట్టేసి దానికి మేత వేసి పాలు పిండుకుందామని కాదు, మనం బర్రెలను ఎంత నీట్గా ఉంచితే అంత బాగా. ఇప్పుడైతే వర్షాకాలం ఎంత నీట్గా ఉంచినా ఉండదు. ఇక మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. చేస్తూనే ఉన్నా వేస్తూనే ఉంటాయన్న. నేను ఆల్రెడీ వచ్చి బాగా సేపు అయింది చేయబట్టి, అందుకే మీకు ఒకసారి అంటే డైరీ ఫామ్ పెడితే లాభాలు ఉంటాయా అన్న అని అడుగుతారు. లాభాలు ఉంటాయి, దాని తగ్గట్టు పని ఇట్లా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇగో నేను ఓన్లీ ఇప్పుడు కొంచెం సాఫ్ చేసి పాలు పాలు పిండేసరికి మళ్ళీ వేసినాయి. షెడ్ అంతా ఎంత రొచ్చు వస్తుందో మీకే అర్థమవుతుంది కదా. మళ్ళీ ఇంకోటి, ఈ వర్షంలోనే పోయి మనం మేత కోయాలి. అంటే ఈ వర్షంలోనే చేయాలి పని. అంటే ఎంత ఓపిక ఉండాలో మీరే ఆలోచించండి అన్న. ఒక బర్రె కాదు కదన్న, నాలుగు బర్రెలకు చేయాలంటే మినిమం చాలా పని చేయాల్సి ఉంటుంది. గంట సేపు గడ్డి కోయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఓపికతోని చేస్తే ఖచ్చితంగా లాభం ఉంటుంది, నష్టం మాత్రం ఉండదు, 100% చెప్తున్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా రావాలనుకుంటే మాత్రం ఏదో పెట్టాలి, ఎవరితోనో చేపియాలంటే మాత్రం చేయకుండా. అట్లా చేస్తే ఏమవుతుందంటే లాస్ అవుతాం, 100% లాస్ అవుతాం. ఎందుకంటే వాళ్ళకి ఓపిక ఉండదు ఎవరికైనా సరే. ఇప్పుడు నా షెడ్ మీద నాకే ఓపిక ఉండదు, అంటే నేనే చేయగలుగుతా. వేరే పెడితే చూద్దాం పాటు ఆయన వచ్చేది ఉందా మనం చూసేది ఉందా అన్నట్టు అవుతుంది. అందుకని చెప్పి ఫస్ట్ మనం ఓపికతో చేస్తేనే మనకు లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ నేను పెడుతూనే ఉంటా. Thank you, bye.